Praise Lord. June 4వ తేదీ 2024. ఈరోజు దేవుని వాక్యము కీర్తనలు 91:15వ వచనము. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చెదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతన్ని విడిపించి గొప్ప చేసెదను. అవును క్రీస్తునందు ప్రియమైన వారలారా, జీవితం మన ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులు, శ్రమలు ఎదురవుతూ ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో మనం కుంగిపోతూ ఎవరు ఇట్టి శ్రమ నుండి మనల్ని విడిపిస్తారు అని ఆదరణ కొరకు ఒక నిరీక్షణ లేని వారంగా కృంగిపోతూ ఉంటాం. అయితే దావీదు ఇలాంటి సందర్భాల్లోనే దేవుని నుండి ఒక గొప్ప ఆశ్రయమును, ఆదరణ పొంది మనకు కూడా ఒక నిరీక్షణను, ధైర్యాన్ని ఇస్తున్నాడు. మనకు అన్ని పరిస్థితుల్లో తోడుగా ఉండి మనల్ని బంధకాల నుండి విడిపించి గొప్ప చేయును. ఈ వాక్యం వింటున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరులారా, నేను శ్రమలో ఉన్నాను, నాకు నా అన్నవారు ఎవరూ లేరు, అందరూ నన్ను చేవిడిచారు, పాపం శాపం అను బంధకాల్లో నేనున్నానని అనుకుంటున్నావా? భయపడకుము, ఆ సర్వోన్నతుడైన దేవునికి మొరపెట్టుము. ఆయనే నిన్ను విడిపించి నీకు తోడై ఉండి నిన్ను గొప్ప చేయునుగాక. ఆమేన్. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరి. God bless you all.